నామినేటెడ్ సెలక్షన్స్ 54 పోస్టుల భర్తీకి సర్కారు కసరత్తు, వర్కౌట్ చేస్తున్న అధికారులు. గతంలోని 37 పోస్టుల ఉత్తర్వులు చేంజెస్ అండ్ మంత్రుల ఛాంబర్లకు ఆశావాహుల చక్కర్లు, సీఎం రేవంత్ నివాసం వద్ద హడావుడి అంటూ ఇన్ని రోజులు ఎంపీ ఎలక్షన్ పై దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల సెలక్షన్స్ కు రంగం సిద్ధం చేస్తుంది. ఏ కార్పొరేషన్ పదవి ఏ లీడర్కి ఇవ్వాలనే దానిపై cm revanth reddy ఇచ్చిన ఆదేశాల మేరకు అధికారులు లిస్టు రెడీ చేస్తున్నట్టు సమాచారం. సో గతంలో ప్రకటించిన 37 పోస్టులకు అదనంగా మరో 17 కార్పొరేషన్ చైర్మన్లను కలిపి ఒకేసారి 54 నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసేందుకు ఆఫీసర్లు వర్కౌట్ చేసి స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. 37 పోస్టులు ఆల్రెడీ ప్రకటించిండ్రు. సో ఎంతమందిని ప్రకటించిండ్రు, అలా ఎవరెవరు ఏందనేది మనం చూసినాం. సో ఏ సామాజిక వర్గానికి అవకాశం ఇచ్చిండ్రు, ఏ ఏరియాలో అవకాశం ఇచ్చిండ్రు, ఏ గ్రూప్కి ఏ వయస్సు వాళ్ళకి అవకాశం ఇచ్చిండ్రు అనేది మనం చూసినాం. సో ఈసారి మిగిలిన 17 కలిపి టోటల్గా 54 మందికి ఒకేసారి ఇచ్చేటట్టుగా ఇగో పాత లిస్టులో చేంజెస్. పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రభుత్వం 37 కార్పొరేషన్లకు చైర్మన్ ప్రకటించింది. అయితే ఈ లిస్టుపై కొందరు మంత్రులు అభ్యంతరం వ్యక్తం చేశారు. పార్టీలో కొత్తగా చేరిన వారికి పదవులు ఇవ్వడంపై కొందరు అసంతృప్తి వ్యక్తం చేశారు. తమ గిట్టని వారికి కీలక పోస్టులు ఇచ్చి తమ సన్నిహితులకు అప్రధాన్యత పోస్టులు ఇచ్చారని మరికొందరు మినిస్టర్లు సీఎం వద్ద వాపోయారు. దీంతో ఆ లిస్టును పెండింగ్ లో పెట్టాలని సీఎం రేవంత్ ఆఫీసర్లని ఆదేశించడంతో ఆ వివాదానికి ఫుల్ స్టాప్ పడిందంటూ వచ్చిన 37 మంది కూడా ఫైనల్ చేసినట్టుగా లేదట. అంటే మంత్రులు కొంత అలకబూనినరట, మా వాళ్ళకి ఇయ్యలేదు, మా ఏరియా వాళ్ళకి ఇయ్యలేదు, మా ప్లేస్లో నాకు ఇష్టమైన వానికి ఇయ్యలేదు, మా తమ్ముని బామ్మర్దికి ఇయ్యలేదు, మా చెల్లెళ్ళ మరిదికి ఇయ్యలేదు అని ఇట్లా కొన్ని ఉంటాయి కదా, గవే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఎవరన్నా మన కోసం ఆలోచిస్తారా? ప్రజల కోసం ఆలోచించేటోళ్ళేనా ఈ నాయకులంతా? వాళ్ళకు డబ్బల ఓట్లు పడదాకా ఒక లెక్క, పడ్డానికి ఒక లెక్క. ఎందుకంటే ఇవాళ ఇంకొక వార్త కూడా ఉంది, నేను ఇందాక చూసినా కూడా, కాస్ట్లీయెస్ట్ నాయకులు మన దగ్గర ఉన్నారట. ప్రజలేమో అడక తింటా ఉన్నారు, సమస్యలతోని విలవిల్లాడుతూ ఉన్నారు, నాయకులు మాత్రం పోగేసుకుంటా ఉన్నారు, దాచుకుంటారు, దోచుకుంటారు. మరి ఎట్లా సాధ్యమవుతుంది? వందలాది కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు ఎన్నికలలో పోటీ చేసి మనకు సేవ చేయనీకైనా, మరి వాళ్ళు ఏమన్నా సంపాదించుకోనీకా? ఆ వార్త ఉంది లోపల, అదే నేను ఇలా మార్నింగ్ వచ్చేటప్పుడు చూసినా నేను, అది కూడా మీకు చెప్తాను ఇప్పుడే. ఇక కోడ్ ముగియడంతో, ఎన్నికల కోడ్ ముగియడంతో నామినేటెడ్ పోస్టుల భర్తీపై సీఎం మళ్లీ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. పాత లిస్టులో మార్పులు చేర్పులు చేయడంతో పాటు అదనంగా మరో 17 కార్పొరేషన్ చైర్మన్ ప్రకటిస్తే మొత్తంగా 54 అయితే. కాకపోతే నా బాధ ఏంటిదంటే ఇది ఏదైనా ఉంటే తొందరగా చేసేయాలి, పరిపాలనకు స్పీడప్ చేయాలి, పరిపాలన కావాలి, ఇచ్చిన హామీలు నెరవేరాలి, గ్యారంటీలు ఫాస్ట్గా అవ్వాలి. 100 రోజుల్లోపు అన్నారు, అది కాకపోతే కనీసం 200 రోజుల్లోపన్నా చేయాల్సినవన్నీ చేసేయాలి, ప్రయత్నం చేసుకోవాలి. 37,000 కోట్ల రూపాయలు ప్రొక్యూర్మెంట్ చేసుకొని ఆ అన్నిటి కూడా డబ్బులు రుణమాఫీకి ఆగస్టు 15 లోపు చేయాలి. సో అందుకోసమే వీలైతే కుదిరితే పరిపాలన వేగవంతం చేయాలి, వీలైనంత తొందరగా ఈ ఎలక్షన్ కోడ్ వల్ల పోస్టులు డిలే అవుతా ఉన్నాయి. సో ఫాస్ట్గా ఇవి ఇచ్చేస్తే అయిపోతుంది. ఇక స్థానికంపై ఫోకస్, 70% ఓట్లు కాంగ్రెస్ లక్ష్యం. పార్టీ గ్రాఫ్ను ఫిక్స్ చేసిన టీపీసీసీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల కొత్త టాస్క్ 1-2 రోజుల్లో కీలక నేతలతో సీఎం రివ్యూ అంటూ ఇక స్థానిక ఎన్నికలకు సంబంధించి 70% ఓట్లు రావాలట. అంటే బీఆర్ఎస్ ఓట్లు మొత్తం వీళ్ళకు మరలాలనేది వీళ్ళ లెక్క. ఎందుకంటే వీళ్ళకు బీజేపీకి సగం ఎంపీ సీట్లు రావడం అనేది మింగుడు పడతలేదు. కాంగ్రెస్కి పెద్ద బాధ అయిపోయింది. కాంగ్రెస్ వాళ్ళకి ఏం బాధ అవుతుందంటే, అరే మాకు 8 సీట్లు వచ్చినాయి సరే, మాకు తక్కువ వచ్చినా పర్లేదు, కానీ బీజేపీకి ఇంకా తక్కువ రావాలి కానీ లెక్క. మామూలుగా వీళ్ళది ఎట్లుంటుందంటే, పక్క పంటోడు పరీక్ష రాస్తే, ఇద్దరు పరీక్ష రాస్తే మనము ఫెయిల్ అయినా బాధ అనిపించేది, మనం ఫెయిల్ అయినా బాధ అనిపించేది. మన అమ్మ నాయన ఇంట్లో ఏమారా నువ్వు ఫెయిల్ అయినావంటే పక్క పంటోడు కూడా ఫెయిల్ అయితే చెప్పనీకి చాలా బాగుంటుంది, గమ్మత్తుంటుంది, వాడు అప్పుడు తృప్తి అవుతుంది, ఆడు కూడా ఫెయిల్ అయిపోయాడు కదా అంటాడు. అదే పక్కోడు పాస్ అవుతుండే నొప్పి ఉంటుందా? మామూలు నొప్పి కాదు, వీడు ఫెయిల్ అయిన నొప్పి కంటే వాడు పాస్ అయిన నొప్పి ఎక్కువ ఉంటుంది. ఇట్లా జరుగుతుంది ఇది బయట పిల్లలను చూస్తుంటాం కదా మనం కూడా ఆ స్థాయి నుంచి వచ్చినాం కదా. సో దాంతోపాటు కరెంటు కూడా అంతే. మన ఇంట్లో కరెంటు పోగానే బయటకు వచ్చి చూస్తాము, మన ఇంట్లో పోగానే నీ కరెంటు నీ ఇంట్లో మనువడానో ఏదో అంటారు కదా ముసలు పెద్ద మనుషులు అని బయటకు వస్తారు. అటు ఇటు చూసి అంతటి వీకింది అనుకో, దరిద్రం పోయిందిరా భయ అని చూసుకోరు. ఇక అంటే పోయి మా పక్కింట్లో పోయిందా అని చూస్తారు ఫస్ట్. పక్కింట్లో పోతే సంతోషం మనకు, మన ఇంట్లో పోయిందానికంటే పక్కింట్లో పోతే సంతోషం. అట్లే కాంగ్రెస్ వాళ్ళకు కూడా బీజేపీ వాళ్ళకు సీట్లు ఎట్లా వచ్చాయి అనేది బాధ పట్టుకుందట, బగ్గ పట్టుకుందట. 8 సీట్ల ఎట్లా వస్తాయి అసలు వాళ్ళకి? 8 సీట్లు రావచ్చునా, ఇయ్యొచ్చునా వాళ్ళకు ప్రజలు? బీఆర్ఎస్కి 1-2 అయినా బాధ లేకుంటుండే, 0 రావాలని కోరుకున్నారు, అది వేరే విషయం. కానీ ఆ 1-2 సీట్లు వీళ్ళకి ఎక్స్ట్రా వస్తే బాగుండు, మేము కూడా అంతే ఉన్నాము, మాకు ఏం తగ్గలేదని చెప్పుకోవడానికి. నిన్న ఎంత 1% ఆ 0.07% ఓట్లు పెరిగినాయని చెప్పుకోవడానికి ఫీల్ అయ్యారు, గొప్ప అనుకుంటుర్రు. అది ఆ మాత్రం ఓట్లే గొప్ప అనుకుంటుర్రు. బీజేపీకి ఓట్లు ఎట్లా వచ్చినాయి, సీట్లు ఎట్లా వచ్చినాయని బాధపడుతున్నారు. ఉన్నది 8 మంది ఎమ్మెల్యేలు, వస్తే 1 2 మహా అయితే 3, సరే నరేంద్ర మోదీ వేవ్ ఉంటే ఇంకో 2 రావాలి, మొత్తం కలిపి 4 5 రావాలి. కానీ 8 సీట్లు మాతో సమానంగా ఎట్లా పంచుకుంటుంది రాష్ట్రంలా అని చెప్పేసి బాగా బాధపడుతున్నట కాంగ్రెస్ వాళ్ళు. అందుకే అధిష్టానం కూడా చాలా సీరియస్ అయిందట. ఇదేనా మీ ఫోకస్, ఇదేనా మీ ఆలోచన, ఎందుకు ఇట్లా చేసిర్రు, బీజేపీకి ఎందుకు రావాలి ఎక్కువ సీట్లు రాష్ట్రంలో, ఏమున్నా చెప్పుండ్రి అని అడిగిండ్రట. గతంలో సిట్టింగ్ ఎంపీలు 4 ఉన్నారు, ఆ 4 ఇంకోటి రావాలి, కానీ ఎట్లా డబుల్ అవుతుంది, ఎందుకు అంత సీట్లు వస్తాయి, ఎందుకు ప్రజలంత ఆదరించిర్రు అని పెద్ద ప్రశ్న ఉంది. ఈ 50-60 నియోజకవర్గాలలో ఎందుకు ఇంత వాళ్ళని ఆదరించిర్రు అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. దీన్ని బట్టి చూస్తే మరి 2000 ఇప్పుడు మొన్న అయింది 23లో అయింది కదా, సో 28లో మరి చాలా మంది అంటున్నట్టు మరి బీజేపీకి ఏమైనా అవకాశం ఇచ్చినట్టున్నారా ప్రజలు? బీఆర్ఎస్ పని అయితే ఖతమైపోయింది, బీఆర్ఎస్ అయితే ఇక రాదు అని అంటా ఉన్నారు. సో 0 వచ్చినాక రాజీనామా చేయాలని కూడా కోరుకుంటా ఉన్నారు KTRని. సో వాళ్ళు కూడా దాన్ని ఆలోచన చేసుకుంటారు. ఇక ఎమ్మెల్యేలు అంతా ఇలా షిఫ్ట్ అయిపోయినాక మరి ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ వైఫల్యాలే భవిష్యత్తులో బీజేపీకి అవకాశం ఉంటుందా, బీజేపీ గెలుస్తుందా? మరి ఈరోజు ఇది నాంది పునాది రాయి లెక్క పడ్డదా మరి భవిష్యత్తులో బీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం రావడానికి అనేది అనిపిస్తూ ఉంది. ఇక్కడ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు చూస్తే, ఇది నేనంటున్నటువంటి మాట కాదు, ఇది కాంగ్రెస్లో అంతర్గతంగా చర్చించుకుంటున్నటువంటి విషయము. అరే మనం గిట్ల ఈ 4-5 సంవత్సరాలు, ఈ 4.5 ఏళ్లలో కనుక సరిగ్గా పరిపాలించకపోతే మనం కథమైపోతాం, మనం తీసుకుపోయి బంగాళాఖాతంలో ఎత్తేస్తారు. సో నెక్స్ట్ వచ్చేది ఇక్కడ బీజేపీనే అనే భావన వాళ్ళకి కలిగిందట. అందుకే వాళ్ళు టెన్షన్ పడుతుర్రు. మనకు రాకపోయినా సరే కానీ పక్కోనికి ఎట్లొచ్చాయనే బాధల వాళ్ళకు ఉన్నారు. సమానంగా ఎట్లొస్తారు? ఇప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి 64 మంది ఎమ్మెల్యేలు ఇంకో ముగ్గురు అరువు తెచ్చుకున్నారు కదా, అరువు అంటే ఇక పక్క కొనుక్కున్నారు కదా, కొనుక్కున్నారో వాడు అమ్ముడు పోయిండో వాడు అమ్మిండో ఇది తెలియదు. కానీ 67 మంది ఉండంగా మనకు ఇంకొక కంటోన్మెంట్ కూడా యాడ్ అయింది కదా. సో అలాంటప్పుడు 68 మంది ఉండంగా మనకి ఎట్లా బీజేపీకి ఇన్ని సీట్లు వస్తాయి అనేది బాధపడుతున్నట్టు చాలా. ఇప్పుడు లోకల్ ఎన్నికలలో కూడా ఖచ్చితంగా రావాలని కోరుకుంటా ఉన్నారు.